లలితా రహస్య సహస్రనామం చెప్పమని ఆజ్ఞాపించినప్పుడు అమ్మవారు వారితో పలికేది మీరైనా మీలో ఉండి పలికించేది నేనే అని చెప్పారు. అలాంటి లలితాపారాయణం చేస్తూ కుంకుమ పూజ చేస్తున్న స్త్రీ రూపంలో అమ్మవారు ఆనందంతో వారిలో తన రూపాన్ని చూసుకుంటుంది. అంతకన్నా ఏం వరం కావాలి? అమ్మవారి రూపం నీ రూపాన్ని అమ్మవారు భావించగానే నీ పాపములన్నీ నశించిపోతాయి. మీ దేహం మనసు పవిత్రం అవుతుంది. మళ్ళీ ఏదైనా పాపకర్మలు చేసి మురికి అంచు అంటించుకుంటున్నారు. కానీ సదా సత్ప్రవర్తనతో ఉంటే, దేవి ఉపాసన చేస్తే ప్రతి స్త్రీ అమ్మ అమ్మవారి స్వరూపాలే. ప్రతి స్త్రీ కూడా శక్తి స్వరూపమే. అయితే ప్రవర్తన కర్మను అనుసరించి పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి డెవలప్ అవుతుంది. అంటే దేవతగా ఉండాలన్నా దయ్యంగా ఉండాలన్నా వారి వారి ప్రవర్తన వల్ల ఆ రూపంలో వారిలో మేల్కొంటుంది. ఎంత ఖర్చు పెట్టి ఎన్ని పూజలు చేయించినా నలుగురి ఆడవారి చేత కుంకుమ పూజ చేయించినది అక్కడ జరిగిన అమ్మవారి పూజకు ఫలితం ఉండదు. ఎంతమంది అయినా ఒకే చోట చేర్చి కుంకుమ పూజ చేయిస్తే ఆ కార్యక్రమానికి అంత శుభం కలుగుతుంది. నమస్కారం చేసుకోండి. అయం ముహూర్త సుముహూర్త అస్తు యశివనోపర్వాభ్యాం యాదేవి సర్వమంగళ తయ సంస్మరణాం పుంసాం సర్వదో జయమంగళం. శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సునం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీత్వతేంద్రియం స్మరామి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందీవరశ్యామ హృదయవస్తు జనార్దనః. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. సుముఖస్య గదంతస్య కపిలో గజకర్ణః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామాని పఠేత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా. ఆచమ్య ఆచమనం ఆచమనం చేయండి. ఎడమ చేతితోటి స్పూన్ తీసుకొని ఆ స్పూన్లో ఆ కలస మీ గ్లాసులో ఉన్న నీళ్లు తీసుకొని ఫస్ట్ చేయి కడుక్కోండి. తర్వాత మూడు సార్లు స్వీకరించండి. తర్వాత మళ్ళీ చేయి కడుక్కోండి. హస్త ప్రక్షాళయామి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థే శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే.
మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధో శ్రీ విఘ్నేశ్వర సన్నిధో స్వస్తి శ్రీ వ్యావహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే దశమి తిథౌ లక్ష్మీవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. ఎవరి గోత్రనామాలు వాళ్ళు చెప్పుకోండి మనసులో. అయిపోయిందా? మమ మమ అనుకోండి. సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత అనుగ్రహ. రెండు అక్షంతలు ఒక పువ్వు వేసి కలశమే చేయబడిన కాలసస్య ముఖే విశ్వకంఠ రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాశ్రిత కుక్ష సాగర సర్వే సప్త దీపావసుందర వేదో సామవేదో ధర్మః అంగేశ్చ సహిత కలశాంతు సమాశ్రిత కలశీ గంధ పుష్పాక్ష నిష్ట్యా హస్తేనే చాద్య. ఆ పువ్వులు నీళ్లు తీసుకొని మీ పూజా ద్రవ్యాల మీద మీ శిరస్సు మీద చల్లుకోండి. గంగే చేమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఒక నీళ్ళు చుక్క చల్లండి గణపతి మీద. ఆసనం సమర్పయామి, నవరత్నగజ సింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి.
దీపాలు వెలిగించాలండి. దీపాలు గణపతి దగ్గర పెట్టాలి. గణపతి దగ్గర పెట్టాలా?
చూస్తున్నా ఇప్పుడే ఎన్నిసార్లు కొడతావు?
వదిలేకు కొబ్బరికాయ కొట్టి అయిపోయి
మొత్తానికి సౌజన్య సక్సెస్ఫుల్గా కొబ్బరికాయ.
కొట్టి.
మంచిగా వచ్చిందిలే.
ఆ, ఆ. అలా
వెళ్ళిపోయింది.
అమ్మయ్య వచ్చింది వచ్చింది వచ్చింది.
ఒక్క నిమిషం. ఏ.
కొట్టిన కాకపోతే భయమైంది ఎప్పుడు సగలేదు.
ఆహా అట్లానే అక్క, నువ్వు ఇడిచిపెడుతున్నావు కదా కొబ్బరికాయ కొట్టి, అట్లా ఇడవకు అంటుంది అట్లా.
ఇడిచి పెడితే అది ఎటో వెళ్ళిపోద్ది అనమాట.
అవునా? ఇక్కడ పెట్టినా గణపతి దగ్గర పెట్టినా.
అయిపోయింది, వెలిగించారా?
చిన్నపిల్లలు స్కూల్లో హోంవర్క్ అయిపోయింది.
ఇంకొంచెం అవతలికి ప్రణవి.
దధిక్రావర్ణో అకార్షం జిష్ణుష్టో జిష్ణోరష్టవాసువాజినః సురభినో మకరతత్ప్రణః ఆయుగతారిషం శ్రీ పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. మళ్ళీ కలశంలో నీళ్లు. స్నానానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. వస్త్రం వస్త్రార్థ్యక్షతాం సమర్పయామి. వస్త్రం వేసి రెండు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సాయుషం పురస్తాత్ ఆయుష్యమగ్నం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం వేసి రెండు అక్షింతలేండి.
చేంజ్ ఇవ్వాలి.
గంధం
చేంజ్.
అర్చిత ప్రార్చిత ప్రియ మేధాసో అర్చిత గంధద్వారాం దురాదృశ్యాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరికం సర్వభూతానాం తామోప్రియ ఐశ్వర్యం గంధస్యోపరక్షతాం సమర్పయామి. గంధం వేసిన తర్వాత ఒక రెండు వేలు చేసి చూపించండి గణపతికి.
గంట ఇవ్వండి నాకు.
అయిపోయిందా? నైవేద్యం పెట్టండి. పండు కానీ బెల్లం అయినా పర్లేదు,
నైవేద్యం అంటే ఇక పండు పెట్టండి.
అరటిపండు అండి బెల్లమా?
ఏదైనా పర్లేదు. ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్భక్తకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం వందే మోక్షప్రియాం. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నకలశ సింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. ఫలోదక స్నానం, కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా ఇందాక. యాః ఫలైర్యా ఫలా పుష్పాయంచ పుష్పం బృహస్పతి పురస్తాత్ ఫలోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. గంధస్యోపరి అక్షతాన్ సమర్పయామి. పసుపు కుంకుమ హరిద్రా సహిత కుంకుమాన్ సమర్పయామి. మాల తెచ్చారు, మాల పుష్పంలో శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పుష్పమాలాం సమర్పయామి. ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్తే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం ద్వితీయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమ్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యే నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం తుచ్చ తుష్టే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాలాం మాల్యాంబరాయ నమః, ఓం శ్రీయై నమః, ఓం భాస్కర్యే నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధే నమః, ఓం శ్రేయసౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపవైశ్యగతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్య ప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణు వక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్నే నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోభవ సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. దుర్గా కూడా చెప్తే అక్కడ ఓం దుర్గాయ నమః. ఓం శివాయ నమః. మహాలక్ష్మీ నమః. మహాగౌరీ నమః. ఓం చండికాయ నమః. ఓం సర్వజ్ఞానే నమః. ఓం సర్వలోకే నమః. ఓం సర్వకల్మ సర్వకర్మ సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం వహ్ని రూపాయ నమః. ఓం సతేజసే నమః. ఓం వర్ణరూపిణ్యే నమః. ఓం గుణాశ్రయాయ నమః. ఓం గుణమధ్యాయ నమః. ఓం గుణత్రయ నమః. ఓం శాస్త్రమయాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రార్ధమస్తకాయ నమః. ఓం భారత్యే నమః. ఓం బ్రాహ్మర్తే నమః. ఓం కల్పాయ నమః. ఓం కరాళ్యే నమః. ఓం కృష్ణ పింగళాయ నమః. ఓం బ్రాహ్మే నమః. ఓం నారాయణ్యే నమః. ఓం రౌద్రే నమః. ఓం చంద్రామృత పరివృతాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమలాలయ కమలాలయ నమః. ఓం కాత్యాయన్యే నమః. ఓం కాలాతీతాయ నమః. అగరవత్తులు వెలిగించండి. వనస్పతిర్మరపై నమః. గంధస్వామిజం ధూపం ధూపదీపానం ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ నమః. ధూపం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం పెట్టున్నాను. ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్కలు కలశంలో నీళ్ళు. హస్త ప్రక్షాళయామి. మళ్ళీ పాద ప్రక్షాళయామి. మళ్ళీ ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మి నైవేద్యం సమర్పయామి. మంగళ నీరా నీరాజనం హారతి. సమర్పయామి. కర్పూరాది సువాసితం జిహ్వాజాడ్యశీలకరం తాంబూలం దేవి గుహ్యతాం. శ్రీ శ్రీ మహాలక్ష్మీ నమః. తాంబూలం సమర్పయామి. ఊగీఫల కర్పూరనాగవల్లితలవృతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం. తాంబూలార్థే అక్షతాం సమర్పయామి. తాంబూలం మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
దక్షిణ దక్షిణ అమ్మవారికి పాపసంభవ త్రాహిమాం కృపాదేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావే రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష ప్రవేశ అనేక ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మీ నమః ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అక్షంతలేసి నమస్కారం చేస్తుంది. సాష్టాంగం మీరు చేయలేరు కాబట్టి సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఆందోళనారోహయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అశ్వారోహయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. గజారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార సమర్పయామి.
జై మోరియా చోరియా.
విద్వాన్ అమృతైవ భవతి నాణ్యః పంథాయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమా నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమే మేదం పురుష తద్విష్ణుముపజీపతి పతిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరజ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మం తత్వం నారాయణ పరః నారాయణ పరదేవతా ధ్యానం నారాయణ పరః యంచ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్జగిత తత్సర్వం వ్యాప్తా నారాయణ స్థితః జ్వాలామాలా కులంబాది విశ్వసాయతనం మహాత్. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామస్వరో.
కిందికి తీసుకెళ్ళు అన్న.
లక్ష్మి ఎప్పుడు హరిపురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, ఎప్పుడు హరిపురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమలు పూల గాజులు వాయనమిచ్చి కొలిచేమమ్మ, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి.
సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. పాల సముద్రుని పుత్రి కదా పరంధాముని ప్రాణసఖి.
రెండు
అక్కడ వాళ్ళకి ఇవ్వండి. ఇది వేరే ఉంది.
పాల సముద్రుని పుత్రి కదా పరంధాముని ప్రాణసఖి. రావమ్మ ఇటు రావమ్మ, మము కరుణించగరావమ్మ. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మ.
ధనమును ఇచ్చే ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, పండ్లు పూలు తేరండి, దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపము చూద్దాము. సమయములో సంధ్యాదీపారాధనలో
వచ్చును తల్లి మహాలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టు.
మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. హరిహర
రామచంద్రాయ జనకరామ
రామకాభీష్టదాయ మహిత మంగళం చారు కుంకుమోపేత చర్చితాయ శోభితాయ మంగళం. రూపాయ వివిధ మంగళం. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ పుష్పములు సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇంకా రెండు వాడదంటే వాడు.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకు.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మీ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షింతలేసి నమస్కారం చేసుకోండి. సాష్టాంగం మీరు చేయలేరు కాబట్టి సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మళ్ళీ కలశంలో కూర్చోండి. కలశంలో నీళ్ళు తీసుకొని కలశంలో తీసుకొని అమ్మవారి మీద చల్లండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఛత్రం ఆచ్ఛాదయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః చామరైర్వజయామి. పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓకే, పెట్టచ్చా భోజనాలు.
అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ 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 అంటే అన్నదాత సుఖీభవ అనండి. సుఖీభవ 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 సుఖీభవ.
అన్నదాత సుఖీ భవ. డబ్బులొద్దు కానీ.
ధాన్యం వద్దు కానీ.
మీరు లేవచ్చు, లేచి నా దగ్గరికి ఆశీర్వాదానికి రండి.
రండి రండి, దయచేయండి పంతులు గారి దగ్గరికి. మామూలు ఎప్పుడే కనపడవు ఈ చీకట్లో.
సౌజన్య ఎక్కడ తిడుతుంది, మేము వచ్చినప్పుడు తీయలేదు.
నేనే పట్టుకుపోయినా మంగళహారతి.
ఈ వీడియో గ్రూప్ లైన్ నీకు ఉందే ఉంది.
ఉంటుంది ఎట్లా నాకు.
అది మామూలుగా ఎప్పుడు ఉండేది.